ఖిలావరంగల్ మండల రెవెన్యూ కార్యాలయాన్ని ప్రజలకు అందుబాటులో ఉంచాలని నలభైవ డివిజన్ కార్పొరేటర్ మరుపల్ల రవి డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం ప్రజల సౌలభ్యం కోసం ఏర్పాటు చేసిన కార్యాలయాన్ని వేరే ప్రాంతానికి తరలిస్తే బీఆర్ఎస్ పార్టీ పక్షాన పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. జనవరి ఒకటో తేదీ ఉర్సు ప్రతాప్ నగర్ లో జరిగిన బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఖిలావరంగల్ పెట్రోల్ పంప్ వద్ద ఉన్న మండల రెవెన్యూ కార్యాలయాన్ని వరంగల్ మండల పరిధిలో ఏర్పాటు చేయాలని అధికారులు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. అటువంటి ప్రయత్నాలను వెంటనే విరమించుకోవాలని డిమాండ్ చేశారు. ఖిలా వరంగల్ పరిధిలోని ప్రజలకు రవాణా ఇబ్బందులు లేకుండా ఖమ్మం రోడ్ లేదా ఉర్సు రోడ్లో కార్యాలయం ఏర్పాటు చేయాలని సూచించారు. వరంగల్ తూర్పు నియోజకవర్గం మహిళల సమస్యల పరిష్కారం కోసం హన్మకొండకు వెళ్లాల్సి వస్తోందని చెప్పారు. వరంగల్ మహిళలకు సౌకర్యంగా వరంగల్లోని మహిళా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలని కోరారు. ఇటీవల వర్షాలతో నష్టపోయిన వారికి ప్రకటించిన ఆర్థిక సాయం అందరికీ బ్యాంకుల్లో జమ అయ్యేలా రెవెన్యూ అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మండల రెవెన్యూ కార్యాలయం ఖిలా వరంగల్ పెట్రోల్ పంప్ కాడ ఉండేది. ఖిలా వరంగల్ మండల పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం telangana రాష్ట్రంలో ఎక్కడైనా అద్దె కొంపలలో ప్రభుత్వ కార్యాలయం ఉండొద్దు, వెంటనే తరలించి ప్రభుత్వ కార్యాలయం ఏర్పాటు చేయాలంటే మన ఖిలా వరంగల్ మండల పరిధిలో ప్రభుత్వ కార్యాలయాన్ని వెతకలేక ఇప్పుడు వరంగల్ మండలంలోని లక్ష్మీపురంలకు తరలించడానికి ప్రయత్నిస్తున్నారు. దానివల్ల మనమందరం కొంచెం ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉన్నది. కాబట్టి మనం అనేది ఏంటంటే అయితేనా కిలా ఖిలా వరంగల్ రోడ్డు కానీ లేకపోతే ఉరుసు కరీంబాద్ రంగశాయిపేట రోడ్డు కానీ ఏర్పాటు చేస్తే ప్రజలకు ఎంతో సౌలభ్యం ఉంటుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఒకవేళ కనుక ప్రభుత్వం మొండి పట్టు కనుక పెట్టి ఉండేది ఉంటే తప్పనిసరిగా మన పార్టీ పరంగా మనం ఉద్యమాలు చేపట్టాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు మనం అందరం కలిసి మనం ప్రభుత్వానికి అల్టిమేటం ఇస్తాను. ఎట్టి పరిస్థితులైనా ప్రజల సౌలభ్యం కోసం ఉండాలి, వేరే విధంగా అయితే కాదన్న ఉద్దేశంతో మనం అడుగుతాను. సెకండ్ ఇంకోటి ఏంటంటే ఏదైనా మహిళా సమస్యలు వచ్చిందంటే మహిళా సమస్యల పరిష్కారం కోసం ఫిర్యాదు చేయాలంటే మన వరంగల్ విడిచిపెట్టి హన్మకొండ సుబేదార్ల మహిళా పోలీస్ స్టేషన్ ఉన్నది. ఎంత దౌర్భాగ్యం ఇది! ఆడికి పోవాలి మన పిటిషన్ ఇచ్చినంటే ఎన్నో కిలోమీటర్ల దూరం పోవాల్సి వస్తుంది. ఇది కూడా మీరు వెంటనే మహిళా పోలీస్ స్టేషన్ కూడా ఈ వరంగల్కు సంబంధించిన ప్రాంతాల్ని నెలకొల్పాలని కూడా మనం డిమాండ్ చేస్తాను. థర్డ్ ఇంకోటి ఏంటంటే వరద బాధితులను వరద బాధితులకు ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు కూడా పంపిణీ విడుదల చేస్తాం, పదిహేను వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని చెప్పిండ్రు. కొందరికి అందినాయి. అది State Bank of Hyderabad India ఉన్న వాళ్ళకే వచ్చినాయి, మిగతా వాళ్ళకు రాలేదు. ఇటు విషయం రాని విషయం కూడా మండలాధికారుల దృష్టి తీసుకొచ్చినాం. రెండు మూడు రోజులు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ కనుక ఇవ్వకుంటే మళ్ళీ మండల కార్యాలయాన్ని ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తున్నాను. ఈ మూడు సమస్యల పట్ల మన పార్టీ డిసిషన్ తీసుకుంటూ దయచేసి ఏదైనా కార్యక్రమం అంటే ప్రతి ఒక్కరు రావాల్సిందని విజ్ఞప్తి చేస్తున్నాను.